Hello my dear sweet souls, నేను మీ Virisha Vasantha. Welcome back to our channel home making ideas by Viri. ఈరోజు మన వీడియోలో రవ్వ కేసర్ను చూపించబోతున్నానండి. దీన్ని వంటరాని వాళ్ళు కూడా ఈజీగా క్విక్గా చేసేలాగా పక్కా కొలతలతో చూపిస్తున్నాను. ఈ వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసి మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా కుదిరింది అన్నది తప్పకుండా కామెంట్ చేయండి. అంతకంటే ముందు మన వీడియోస్ను ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేస్తారు కదా. ఇంకా లేట్ చేయకుండా ఈ కేసర్ ప్రిపరేషన్ను చూసేద్దాము. ఈ కేసర్ను ప్రిపేర్ చేయడానికి ముందుగా ఒక కొలత కప్పునైతే తీసుకుందామండి. ఆ కప్పుతో వన్ కప్ వరకు సూజీ రవ్వను తీసుకునేసి పక్కన పెట్టేసుకుందాము. వాటితో పాటు మనం దీనిలోకి డ్రై ఫ్రూట్స్ను నేను జీడిపప్పు, బాదం పప్పు అలాగే కిస్మిస్ను తీసుకున్నానండి. నెక్స్ట్ మనం ఏ కప్పుతో అయితే రవ్వను తీసుకున్నామో అదే కప్పుతో వన్ బై థర్డ్ కప్ వరకు ఫ్లేవర్లెస్ ఆయిల్ను అంటే సన్ఫ్లవర్ ఆయిల్ను తీసుకుందామండి. అలాగే వన్ బై థర్డ్ కప్ వరకు గీను తీసుకుందాము. టోటల్గా త్రీ బై ఫోర్త్ కప్ వరకు గీను మరియు ఆయిల్ను కలిపి తీసుకుందామండి. ఇలా తీసుకోవడం వలన రవ్వ కేసరి అనేది మనకు చాలా టైం గడిచినప్పటికీ సాఫ్ట్గా ఉంటుంది. నెక్స్ట్ ఒక గిన్నెను తీసుకొని దానిలో ఫోర్ కప్స్ వరకు వాటర్ని యాడ్ చేసుకుందాము. అదే వాటర్లో ఒక పించ్ ఆఫ్ కలర్ను యాడ్ చేసుకుందామండి. కలర్ అనేది టోటల్లీ ఆప్షన్, నేను ఈ వీడియో కోసం మాత్రమే యాడ్ చేశాను. ఒకవేళ మీ దగ్గర సాఫ్రాన్ ఉంటే ఈ టైంలో సాఫ్రాన్ కూడా యాడ్ చేసి స్టవ్ మీద పెట్టేసుకోండి. నెక్స్ట్ ఒక కడాయిని తీసుకొని దానిలో టూ టు త్రీ స్పూన్స్ వరకు గీని యాడ్ చేసుకునేసి మనం నట్స్ని యాడ్ చేసుకుందామండి. దీనిలో జీడిపప్పును, కిస్మిస్ను అలాగే బాదం పప్పును యాడ్ చేసుకునేసి లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకుందాము. ఇలా పప్పులన్నీ లైట్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత ఒక బౌల్లో తీసుకొని పక్కన పెట్టేసుకుందాము. దానిలోనే ఇంకో టూ టు త్రీ స్పూన్స్ గీని యాడ్ చేసుకునేసి బొంబాయి రవ్వ ఉంది కదా, దాన్ని వన్ కప్ వరకు యాడ్ చేసుకుందామండి. ఇలా రవ్వను యాడ్ చేసి లో ఫ్లేమ్లో బాగా కలుపుకుంటూ ఫైవ్ టు టెన్ మినిట్స్ పాటు ఫ్రై చేసుకుందాము. ఈ విధంగా బాగా కలుపుకుంటూ ఫ్రై చేసుకుంటూ మధ్య మధ్యలో గీని యాడ్ చేసుకుంటూ ఈ రవ్వ అనేది బాగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. మీరు చూస్తున్నట్లయితే బొంబాయి రవ్వ లైట్గా కలర్ షేడ్ అయ్యి మంచి ఫ్లేవర్ అనేది వస్తుంది. ఈ టైంలో మనం ముందుగా బాయిల్ చేసుకుంటున్నటువంటి వాటర్ ఉన్నాయి కదా, ఆ వాటర్ని కొంచెం కొంచెంగా యాడ్ చేసుకుంటూ రవ్వను బాగా కలుపుకుంటూ ఎటువంటి ఉండలు లేకుండా కలుపుకోవాలండి. ఈ విధంగా కలుపుకొని త్రీ మినిట్స్ పాటు కుక్ చేసుకున్నట్లయితే మీకు చూపిస్తున్న కన్సిస్టెన్సీ వస్తుందండి. ఈ కన్సిస్టెన్సీ వచ్చిన తర్వాత వన్ అండ్ హాఫ్ కప్ వరకు షుగర్ను యాడ్ చేసుకునేసి దీన్ని కూడా బాగా మిక్స్ చేసుకుంటూ ఇంకో టూ టు త్రీ మినిట్స్ పాటు కుక్ చేసుకున్నట్లయితే మనకు రవ్వ కేసరి అనేది ఈ కన్సిస్టెన్సీ వస్తుంది. అప్పుడు గీని యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలి. స్వీట్ బ్యాలెన్స్ అవడానికి ఒక పించ్ వరకు సాల్ట్ని యాడ్ చేసుకొని ఫైనల్గా మిగిలిపోయినటువంటి గీను యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకొని ఇంకో వన్ మినిట్ పాటు కుక్ చేసుకోవాలి. ఫైనల్గా ఇలాచీ పౌడర్ను యాడ్ చేసుకొని వాటితో పాటు ముందుగా ఫ్రై చేసుకున్నటువంటి నట్స్ను కూడా యాడ్ చేసి ఈ కేసరి టెంపుల్లో పెట్టేటువంటి ప్రసాదం టేస్ట్ రావడానికి ఒక పించ్ వరకు పచ్చకర్పూరాన్ని యాడ్ చేసుకొని ఒకసారి బాగా కలుపుకొని స్టవ్ టర్న్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసేసుకోవడమేనండి. ఇంతే ఈజీగా మీరు కూడా ఒకసారి రవ్వ కేసర్ను ఇంట్లో ప్రిపేర్ చేసి మీకు ఎలా కుదిరింది అన్నది తప్పకుండా కామెంట్ చేయండి. అలాగే మన వీడియోస్ను మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయడం వలన నాకు కొంత సపోర్టివ్గా ఉంటుంది. తప్పకుండా షేర్ చేసి నన్ను సపోర్ట్ చేస్తారు కదా. ఇలాంటి సింపుల్ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి ఫాలో చేయండి. Thank you for watching our videos and thank you so much for your all the support.
మా వీడియోస్ మీకు నచ్చినట్టయితే please like, share, subscribe to Home Making Ideas by Viri.